సిటీ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండలం కొల్కూరు గ్రామానికి చెందిన యాభై మంది యువకులు బీజేపీలో చేరటం హర్షణీయమని బిజెపి రాష్ట్ర నాయకుడు, సంగారెడ్డి జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు, సదాశివపేట్ మున్సిపల్ కౌన్సిలర్ పులిమామిడి రాజు అన్నారు. బుధవారం సదాశివపేట్ పట్టణంలోని పీఎంఆర్ క్యాంప్ కార్యాలయంలో యాభై మంది యువకులు పులిమామిడి రాజు ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పులిమామిడి రాజు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కోల్కూర్ గ్రామానికి చెందిన యాభై మంది యువకులు బీజేపీలో చేరడం హర్షణీయమని బిజెపి రాష్ట్ర నాయకుడు, సంగారెడ్డి జిల్లా ముదిరాజు సంఘం అధ్యక్షుడు, సదాశివపేట మున్సిపల్ కౌన్సిలర్ పులిమామిడి రాజు అన్నారు. బుధవారం సదాశివపేట పట్టణంలోని పీఎంఆర్ క్యాంపు కార్యాలయంలో యాభై మంది యువకులు పులిమామిడి రాజు ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పులిమామిడి రాజు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పులిమామిడి రాజు మాట్లాడుతూ నరేంద్ర మోడీని మరోసారి ప్రధానమంత్రిగా చూడాలని యువత బలంగా కోరుకుంటున్నట్లు, రాష్ట్రంలో బీజేపీ జెండాను ఎగురవేయాలని అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోయిందని అన్నారు. బీజేపీ సిద్ధాంతాలను మెచ్చి యువకులు భారీగా బీజేపీలో చేరుతున్నట్లు పేర్కొన్నారు. అనంతరం కోల్కూర్ గ్రామ యువకులు పులిమామిడి రాజును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు కోవూరి విజయ్, కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, మండల అధ్యక్షుడు అంబదాస్, మండల కార్యదర్శి నామా హరీష్, పిట్టల రమేష్, సోమశంకర్, అనిల్, చాకలి నాగరాజ్, బీజేపీ మండల సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షుడు మంగలి రమేష్, శివకుమార్, యూత్ ఉపాధ్యక్షుడు కలాలి కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. ఈరోజు మన సదాశివపేట మండలంలోని కొల్కూరు గ్రామం నుంచి మన మండల అధ్యక్షుడు మన సదాశివపేట మండల అధ్యక్షుడు అంబదాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు నాగరాజు గారు, అలాగే బీజేపీ ఓబీసీ ఉపాధ్యక్షులు అన్న విజయ్ కుమార్ గారు, అలాగే సత్యనారాయణ గౌడ్ గారు, హరీష్ గారు హరీష్ గారు వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు కొల్కూరు గ్రామానికి చెందిన యువకులు భారీ ఎత్తున మన భారతీయ పార్టీలోకి రావడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి రావడం యువకులు అందరికి కూడా welcome చెప్తూ శుభ సూచకం చెప్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చేది కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాబట్టి మీరందరూ కూడా ఇంకా సదాశివపేట మండలంలోని ప్రతి గ్రామంలోని యువకులందరూ కూడా మన భారతీయ జనతా పార్టీలోకి రావాలని, అలాగే మన భారతీయ జనతా పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలను కూడా మీరందరూ కూడా పంచుకోవాలని. ఎందుకంటే మన భారతీయ జనతా పార్టీ ఈరోజు ముఖ్యంగా గొప్ప విషయం ఏంటంటే మన మహిళలకు కూడా ఈరోజు ముప్పై మూడు పర్సెంట్ బిల్లు పెట్టి గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. కాబట్టి మేము మా ప్రధానమంత్రి మోదీ గారికి కూడా మా సంగారెడ్డి జిల్లా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి సంగారెడ్డిలో ఖచ్చితంగా భాజపాను మా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుందని చెప్పేసి ఈ ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసుకుంటూ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా సంగారెడ్డి నియోజకవర్గంలోని ఐదు ఐదు నియోజకవర్గాలను కూడా గెలుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మా పార్టీలోకి వచ్చిన మా కొల్కూరు యువకులందరూ కూడా నా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
మన సదాశివపేట మండలంలోని కొల్కూరు గ్రామం నుంచి ఒక సుమారు ఒక వంద మందితోని రాజన్న ఆధ్వర్యంలో జైనింగ్ అవడం మన బీజేపీ పార్టీకి చాలా శుభసూచకం. మన పార్టీలో ఎందుకంటే నరేంద్ర మోడీ పాలన చూసి మన పార్టీలకు రాజన్న వచ్చిన తర్వాత మనకు యువ నాయకుడు వచ్చిందని కార్యకర్తలు చాలా ఉత్సాహం ఏర్పడి యువత మన బీజేపీ వైపు ఎదురు చూస్తున్నారు. కనుక తప్పకుండా ప్రతి గ్రామం నుండి, మండలంలోనే కాదు ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క గ్రామం తిరిగి ప్రతి ఒక్క గ్రామం నుంచి జైనింగ్ కార్యక్రమము ఈ ఎందుకంటే ఈ రెండు మూడు నెలల ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా జైనింగ్ వాళ్ళు ఎన్ని అన్నా మేము వస్తున్నాం, జైనింగ్ అయితే మేము వస్తున్నాం అంటే ఈ వినాయక పండుగ ఉంది కాబట్టి రెండు రోజులు ఆగినాము. ఈ వినాయక చవితి పండుగ అయిపోయిన తర్వాత మనకు ఈ యొక్క కార్యక్రమము ఈ నెల రోజుల కార్యక్రమం అదే ఉంటుంది. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా గెలుచుకోవడం ఖాయం అనేది నేను ఈ యొక్క సభముఖంగా చెప్తున్నాను.
కొల్కూరు గ్రామం నుండి భారతీయ జనతా పార్టీలో మన పులిమామిడి రాజన్న గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున టీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి భారీ ఎత్తున కలవడం జరిగింది. వారికి గ్రామం కొల్కూరు గ్రామం నాయకులకు మరియు నూతనంగా చేరికైన యువకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారు సందేశం ఇవ్వగలరని కోరుతున్నాను.
అన్నట్లుగా రాబోయే మన మండల అధ్యక్షుడు అంబదాస్ అన్న చెప్పినట్లుగా భారీ ఎత్తున పిల్లలు రానికి సిద్ధంగా ఉన్నారు. మన మండల తరపున కాదు, మన కాన్స్టిట్యూషన్ తరపున అయినా భారీ మెజారిటీతోని బీజేపీ అభ్యర్థిని గెలిపించుకున్నారని మేము పెద్దలకు అన్న రాజన్న కుట్ర దండం పెట్టి చెప్తున్నాము. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి బీజేపీని ఈసారి గెలిపించుకున్నామనుకో మనకు అన్ని విధాలుగా సేఫ్ ఉంటాయని మేము అందరికీ ధన్యవాదాలు. మా తోడు వచ్చిన మా పిల్లలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.